నమస్కారం అండి, మీరు చూస్తున్నది ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో మా ఫ్యామిలీకి చాలా స్పెషల్. ఎందుకంటే మా ఇంటి వాళ్ళందరం కలిసి మంచిర్యాల జిల్లా Chennur మండలం మదన పోచమ్మ దేవస్థానానికి వెళ్ళిన రోజు ఇది. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే ముందుగానే లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఉదయం చాలా తొందరగా లేచాం. ఇంట్లో చిన్న సందడి, ఎవరు ఏమి తీసుకోవాలి, ఎవరు ఏమి మర్చిపోకూడదు అని అందరూ హడావిడి. పిల్లలు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. అమ్మలు దేవుడి దగ్గర పెట్టే వస్తువులు చూసుకుంటూ, నాన్నలు ప్రయాణానికి కావాల్సినవి సిద్ధం చేస్తూ, ఇలాంటి హృదయాలే ఫ్యామిలీ ట్రిప్కి అసలైన ఆనందం. బయలుదేరే ముందు ఇంటి దగ్గరే సింపుల్గా టిఫిన్ చేసుకున్నాం. హోటల్ ఫుడ్ కాదు, అమ్మ చేతి వంట, దాని రుచే వేరు. అందరం కలిసి తింటూ నవ్వులు, సరదా మాటలు. ఇక్కడే వీడియోకి మంచి స్టార్ట్ వచ్చింది. టిఫిన్ అయిపోయాక అందరం కలిసి పోచమ్మ తల్లి పేరు చెప్పుకొని బయలుదేరాం. రోడ్డు మీద చెట్లు, చిన్న చిన్న గ్రామాలు, పిల్లల నవ్వులు, ప్రయాణం మొత్తం చాలా హ్యాపీగా గడిచింది. ఇప్పుడు మేము కిరాణా షాప్ దగ్గర ఉన్నాం. మా అన్న బిడ్డకు నిలువెత్తు బంగారం జోకించాం. చిన్న విషయమైనా ఆ బిడ్డ ముఖంలో వచ్చిన నవ్వు మాకు చాలా ఆనందం ఇచ్చింది. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలే ఫ్యామిలీ ట్రిప్ని ఇంకా అందంగా చేస్తాయి. షాప్ దగ్గర కొద్దిసేపు ఆగి మళ్ళీ అందరం పోచమ్మ తల్లి పేరు చెప్పుకొని ప్రయాణం మొదలుపెట్టాం. వాహనం కదులుతుంటే మనసులో ఒక ప్రశాంతత, ఈరోజు గుడికి వెళ్తున్నాం అనే ఆలోచన మనసంతా భక్తితో నింపింది. రోడ్లు ఇరువైపులా చెట్లు, పంట పొలాలు కనిపిస్తున్నాయి. పల్లెటూర్ల గాలి ముఖానికి తగులుతుంటే ఒక కొత్త ఎనర్జీ వస్తుంది. పిల్లలు కిటికీ బయట చూస్తూ ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నారు. ప్రయాణంలో అందరం కలిసి మాట్లాడుకుంటూ సరదాగా టైం గడిపాం. ఒకరు పాత ట్రిప్స్ గుర్తు చేసుకుంటూ, ఇంకొకరు చిన్నప్పటి కథలు చెప్పుకుంటూ, ఇలాంటి సంభాషణలే ఫ్యామిలీని ఇంకా దగ్గర చేస్తాయి. పిల్లలు మాత్రం మధ్యలో ఆగకుండా నవ్వులు, గుడికి ఎప్పుడు చేరుతాం, పోచమ్మ తల్లి ఎలా ఉంటుంది అని ప్రశ్నల మీద ప్రశ్నలు. వాళ్ళ అమాయకత్వం మా అందరి ముఖాల్లో నవ్వు తెప్పించింది. ప్రయాణం సాగుతుండగా మనసులో భక్తి భావనలు, పోచమ్మ తల్లి మీద నమ్మకం, విశ్వాసం, ఈరోజు మొక్కు తీర్చుకుంటున్నాం అనే భావన మనసుకు చాలా తృప్తి ఇచ్చింది. ఇప్పుడేమో గుడికి వెళ్ళే దారి మొదలైంది. చిన్న చిన్న రోడ్లు, మట్టి దారులు, చెట్ల నీడ, ఇదంతా చూస్తుంటే మనసు మరింత ప్రశాంతంగా మారింది. ఇప్పుడిప్పుడే గుడి చుట్టూ ఉన్న వాతావరణం కనిపిస్తుంది. భక్తులు, బోనం తీసుకెళ్తున్న వాళ్ళు, పిల్లల సందడి. ఇక్కడికి వచ్చేసరికి మనసంతా భక్తితో నిండిపోయింది. గుడి గోపురం దర్శనం. దూరంగా మదన పోచమ్మ గుడి గోపురం కనిపించింది. ఆ క్షణంలో అందరం ఒక్కసారి దేవుడిని చూసాం. మనసులో మాటలు లేకుండా దండం పెట్టాం.
మేము గుడి దగ్గరకు చేరుకున్నాం. ఈ ప్రయాణం మా ఫ్యామిలీకి చాలా ప్రత్యేకమైనది. ఇక తర్వాత పోచమ్మ తల్లి దర్శనం, బోనం, మొక్కులు అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాం. ఈ చిన్న క్షణాలే జీవితాంతం గుర్తుండిపోతాయి. కొద్దిసేపటికి మేము మదన పోచమ్మ దేవస్థానం చేరుకున్నాం. గుడి గోపురం కనిపించగానే మనసులో ఒక ప్రశాంతత, చెట్ల మధ్య ఉన్న గుడి, గాలిలో భక్తి వాతావరణం అన్నీ చాలా బాగున్నాయి. ముందుగా పోచమ్మ తల్లికి బోనం సమర్పించాం. అమ్మలు భక్తిగా దండం పెట్టారు. పిల్లలు కూడా దేవుడి దగ్గర నిశ్శబ్దంగా నిలబడ్డారు. ఈ క్షణాల్లో మనసంతా భక్తితో నిండిపోయింది. తర్వాత ఏటతో మొక్కు ఒడ్డెక్కించాం. అన్న బిడ్డకు ఐదు కత్తర్లు వెంట్రుకలు ఇచ్చాం. ఇది మా కుటుంబానికి చాలా ఎమోషనల్ మూమెంట్. పిల్లల భవిష్యత్తు కోసం దేవుడిని నమ్మే మనసే మన బలం. అందరూ కలిసి మంచిగా దర్శనం చేసుకున్నాం. ప్రతి ఒక్కరూ మనసులో ఒక కోరిక కోరుకున్నారు. పోచమ్మ తల్లి అందరికీ మంచి చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థించాం. దర్శనం అయ్యాక మనసు చాలా ప్రశాంతంగా ఉంది అండి. అందరూ నెమ్మదిగా బయటికి వస్తూ ఒకసారి వెనక్కి తిరిగి తల్లిని చూసి దండం పెట్టుకున్నారు. ఈ క్షణంలో మనసులో మాటలు ఉండవు, కేవలం నమ్మకం మాత్రమే ఉంటుంది. గుడి బయటకు రాగానే చుట్టూ భక్తుల సందడి. పిల్లలు నెమ్మదిగా నడుస్తూ ఇప్పటి వరకు చూసిన దాని గురించి మాట్లాడుకుంటున్నారు. పోచమ్మ తల్లి చాలా పెద్దగా ఉంది కదా అని పిల్లలు చెప్పడం మనసుకి చాలా ముద్దుగా అనిపించింది. దర్శనం అయ్యాక ఇక వంట చేసుకునే ప్లేస్ వెతకాలి అని అందరం నిర్ణయం తీసుకున్నాం. పోచమ్మ తల్లి పేరు చెప్పుకొని మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాం. ఈసారి ప్రయాణం భక్తి నుంచి ప్రకృతి వైపు మళ్ళింది. రోడ్లు వెంబడి చెట్లు, పొలాలు చూస్తూ ఇక్కడ బాగుంటుందా, అక్కడ షెడ్ ఉందా అని మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. పిల్లలు మాత్రం ఇక్కడే ఆడుకుందామా అని అడుగుతూనే ఉన్నారు. ఒక చోటికి రాగానే అందరికీ ఒకే మాట వచ్చింది, ఇదే బాగుంది, చెట్ల నీడ, చల్లని గాలి, ప్రశాంతమైన వాతావరణం, ఇక్కడ వంట చేస్తే మంచిగా ఉంటుంది అనిపించింది. వాహనం ఆపి అందరం దిగాం. పిల్లలు వెంటనే ఆడుకోవడం మొదలుపెట్టారు. పెద్దవాళ్ళు చుట్టూ చూసి భద్రంగా ఉందా లేదా చూసుకున్నారు. ఇలాంటి క్షణాల్లో మనకు ప్రకృతి ఎంత విలువైనదో తెలుస్తుంది. ఇక పనులు పంచుకున్నామండి. ఒకరు మిర్చి కట్ చేయడం, ఇంకొకరు ఉల్లిగడ్డలు కట్ చేయడం, ఇంకొకరు వంట మంట సిద్ధం చేయడానికి ఎవరికి పని ఇచ్చినా నవ్వుతో చేస్తూ సరదాగా గడిచింది. వంట మొదలు పెట్టే ముందు ఒకసారి చుట్టూ చూశాం. గుడి దర్శనం తర్వాత ఇలాంటి ప్రశాంతమైన ప్రదేశంలో ఉండడం మనసుకి ఇంకా తృప్తి ఇచ్చింది. ఇక ఇప్పుడు వంట మొదలవుతుంది అండి. ఆ సరదా నవ్వులు తర్వాత మీకు చూపిస్తా. ఇప్పుడేమో వంట మొదలైందండి. చెట్ల నీడలో మంట పెట్టి అన్నం కూర వండడానికి రెడీ అయ్యాం. ఇంటి వంట కంటే ఇలాంటి అవుట్డోర్ వంట చాలా స్పెషల్గా ఉంటుంది. పనంతా నవ్వుల మధ్య సాగుతుంది. ఇలా వంట చేస్తే రుచి ఇంకోలా ఉంటుంది అని అమ్మలు మాట్లాడుకుంటున్నారు. పిల్లలు మొదట వంట దగ్గరకు వచ్చి ఆసక్తిగా చూస్తున్నారు. నాన్న, మంట వేడి ఉందా? ఇదే అన్నమా? కొద్దిసేపటికి వాళ్లకు బోరు కొట్టి ఆటల వైపు వెళ్ళిపోయారు. పిల్లలు చెట్ల మధ్య పరిగెత్తుతూ దాగుడుమూతలు ఆడుతున్నారు. చిన్న రాళ్లతో ఏదో ఆట తయారు చేసు చేసుకున్నారు. వాళ్ళు నవ్వుల శబ్దమే ఈ ప్రదేశానికి ప్రాణంలా ఉంది. వంట చేస్తూనే పిల్లల ఆటలు చూస్తూ పెద్దవాళ్ళు నవ్వుతున్నారు. పడిపోకండిరా, అక్కడ ముళ్ళు ఉన్నాయి. ఇలాంటి మాటల మధ్య వంట సాగిపోతుంది. పిల్లలు చెట్ల కర్రలతో ఆటలాడుతున్నారు. వాళ్ళ ఊహాశక్తి చూసి అందరం ఆశ్చర్యపోయాం. చెట్ల మధ్య ఒక ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్ళాం. ఒకరు మిర్చి కట్ చేస్తూ, ఒకరు ఉల్లిగడ్డలు కట్ చేస్తూ, ఒకరు వంట చేస్తూ, పిల్లలు ఆడుకుంటూ, పెద్దవాళ్ళు సరదా మాటలు. ఇదే నిజమైన ఫ్యామిలీ టైం. గ్రామీణ స్టైల్లో వంట, మంట మీద అన్నం, చేతి వంట వాసన. ఈ మధ్యకాలంలో ఇలాంటి క్షణాలు చాలా అరుదు. అందుకే ఇది ఇంకా స్పెషల్. అన్నం కూర రెడీ అయ్యాయి. అందరు కలిసి కూర్చొని తిన్న ఆ భోజనం హోటల్ ఫుడ్ కంటే వంద రెట్లు బాగుంది. ఎందుకంటే ఇది ప్రేమతో చేసిన వంట. భోజనం తర్వాత కాసేపు కూర్చొని పాత జ్ఞాపకాలు, నవ్వులు, ఫోటోలు, వీడియోలు. ఈ క్షణాలే మన జీవితానికి సంపద. సాయంత్రం అవడంతో ఇంటికి బయలుదేరాం. పిల్లలు అలసిపోయినా మనసంతా సంతోషం. ఈరోజు మా ఫ్యామిలీకి మర్చిపోలేని రోజు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఫ్యామిలీ, భక్తి, గ్రామీణ జీవన వీడియోల కోసం మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. జై మదన పోచమ్మ తల్లి.